ఫస్ట్ ఇనీషియల్ రియాక్షన్ ఏంటన్నా ఒక్కసారి మీకు ఆ న్యూస్ తెలిసిన వెంటనే ఇలా వచ్చింది, ఓకే కన్ఫర్మేషన్ అయిపోయింది.
యాహ్! కన్ఫర్మేషన్ అవ్వంగానే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాను.
హ్మ్.
ఎందుకంటే నేను యాక్చువల్‌గా ఇంటర్వ్యూస్ 2 జరిగినాయి అనంగానే కన్ఫర్మ్ అయిపోయిందని ఫీల్ అయిపోయినా నేను.
హ్మ్. హ్మ్.
అయిపోయినట్టేరా 2 ఇంటర్వ్యూలు అని.
హ్మ్.
ఆ తర్వాత నాకు తెలిసిందంటే 2 కాదురా మూడైనా కూడా కన్ఫర్మేషన్ వచ్చేదాకా అవ్వదు.
హ్మ్.
లాస్ట్ మినిట్‌లో ఏమన్నా అవ్వచ్చు. అట్లా చాలామందికి ఇంటర్వ్యూస్ అవుతాయన్న విషయం నేను పర్సనల్‌గా వెళ్ళినాక తెలిసింది.
హ్మ్.
ఆహా! అని అప్పుడు నేను కన్ఫర్మేషన్ అయినాక రిలాక్స్ అయిపోయాను. ఎందుకంటే వన్స్ వెళ్ళేంత వరకు నేను డైలమాలు ఉండే. అంటే ఆపర్చునిటీ వద్దామని తీసుకున్నా, బట్ ఆల్రెడీ ఒక ఫిలిం, సెకండ్ ఫిలిం ఒకటి షూట్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
సో నన్ను నమ్ముకున్న టీం ఉంది అండ్ నా ఫ్యామిలీ, నాకు చిన్న పాప ఉంది.
హ్మ్.
అసలు వీళ్ళు ఉంటారా ఒకవేళ నేను 3 మంత్స్ వెళ్తే?
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కన్ఫర్మేషన్ తీసుకున్నాక అందరూ పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు నాకు.
హ్మ్. హ్మ్.
ఏ ఎల్లు, ఆపర్చునిటీ అందరికీ రాదు, చాలామందికి వచ్చింది కదా ఎల్లు అన్నాక మెంటల్గా ఫిక్స్ అయినాక కన్ఫర్మేషన్ దాకా వెయిట్ చేసిన.
హ్మ్. హ్మ్.
ఇంటర్వ్యూస్ అవుతుంది మరి కన్ఫర్మేషన్ లెటర్ వస్తలేదు, ఏమైంది ఏమైంది సడన్గా వచ్చింది. ఇంకా అప్పుడు హ్యాపీ ఫీల్ అయిపోయినా.
హ్మ్. ఇన్నేళ్లలో అంటే బిగ్ బాస్ సీజన్స్ అన్ని చూస్తున్నప్పుడు ఏ రోజన్నా అనిపించిందా బలంగా అయ్యో వెళ్ళాలి ఖచ్చితంగా అని చెప్పి బలంగా అనిపించింది ఎప్పుడైనా ఉందా? ఒక రీజన్?
ఎప్పుడు అనుకోలేదు, అంటే బలంగా వెళ్ళాలని యాక్చువల్గా ఈ ఇయరే అనుకున్నాను నేను స్ట్రాంగ్.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకనంటే అంతకుముందు నాకు ఒక చిన్న ఫియర్ ఫ్యాక్టర్ ఉండేది, ట్రోలింగ్స్ ఉంటాయి అన్న, ఇది అంత ఎందుకురా మనకి, హ్యాపీగా మన పని మనం చేసుకోవాలంటే అనుకునేటోని.
హ్మ్.
కానీ ఒక స్టేజ్లో డిసైడ్ అయినా అసలు ట్రోలింగ్ సరే ఇప్పుడు మనం ఎంత మంచిగా ఉందాం అనుకున్నా మనం అందరికి నచ్చం.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మన ప్లాట్ఫామ్ ఒకటి వచ్చిన తర్వాత దాన్ని చూస్ చేసుకుంటే బెటర్, కానీ ఎవరో ఏమో అనుకుంటారని ఎందుకు ఆగిపోవడం అని అనిపించినప్పుడు ఈ ఇయర్ చాలా బలంగా ఫిక్స్ అయినా.
హ్మ్.
అందుకనే ఇంటర్వ్యూస్ కానీ చాలా స్ట్రాంగ్గా ఒక ఫోకస్ తోటే అటెండ్ అయినా.
హ్మ్.
అటెండ్ అవ్వడం నేను బరాబర్ వస్తా అన్నట్టే అటెండ్ అయినా.
హ్మ్. హ్మ్. యాహ్! మీరు సిద్దిపేట నుంచి వచ్చారు.
అవును అవును, బీటెక్ చేసిన.
కంప్యూటర్ సైన్స్ చదివారు, బీటెక్ చేశారు. సో కాలేజ్, స్కూల్ గ్రూప్‌లో రకరకాల కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న పీపుల్స్ కలుస్తూ ఉంటారు.
ఉంటారు ఉంటారు ఉంటారు,
బట్ అక్కడైతే సేమ్ సిమిలర్ ఏజ్ గ్రూప్ కాబట్టి వాళ్ళని హ్యాండిల్ చేయడం ఓకే.
హ్యాండిల్ చేయొచ్చు, సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కాబట్టి.
ఆ! ఆ! ఇక్కడికొచ్చేసరికి డిఫరెంట్ మీడియమ్స్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొఫెషన్ నుంచి వస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కోలా ఉంటది.
మళ్ళీ ఏజ్ గ్రూప్ చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఎవడు ఎట్లా రియాక్ట్ అవుతాడో తెలియదు.
Age group. ఆ! హ్మ్.
కాబట్టి ఇది యాక్చువల్గా టఫ్ టాస్కే. నన్ను అడిగితే ఇది ఒక సర్వైవల్ థ్రిల్లర్ ఇది.
హ్మ్. <chuckles>
అంటే మనం నిజంగా ఆ ఫేజ్లోకి వెళ్ళి బయటకు వస్తే ఇంకెక్కడైనా బతకగలుగుతాం, ఎందుకంటే ఏ ర్యాండమ్ క్యాండిడేట్ వచ్చినా మనం సర్వైవ్ అవ్వగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకనే నేను కూడా ఏంటంటే మెంటల్గా ఫిక్స్ అయినా, చూద్దాం ఎవరెవరు వస్తారో ఏందో.
హ్మ్.
అందుకనే ఎవరు వస్తారని నేను తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తలేను, డైరెక్ట్ లోపలికి వెళ్దాం చూద్దాం ఏమవుతుందని.
<chuckles> ఆ!